Welcome to T eighteen News. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం పోలీస్ కమిషనర్ ఆదేశాలతో డీసీసీ ఏసీపీ ఉత్తర్వుల ప్రకారం గోదావరిఖని వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో ఐదు గంటల నుంచి గోదావరిఖని పట్టణంలోని రమేష్ నగర్, తిలక్ నగర్, పైయింగ్లైన్, గాంధీ చౌక్, మార్కండే కాలనీ, బస్టాండ్ ప్రాంతం ప్రధాన కూడళ్ల వద్ద ఏకకాలంలో విస్తృతంగా వాహనాల తనిఖీలు చేపట్టారు.
నేర నియంత్రణ ముందస్తు చర్యల్లో భాగంగా గంజాయి, మత్తు పదార్థాల రవాణాను నిరోధించడానికి నిబంధనలకు విరుద్ధంగా వాహనాలు నడిపే వారి గురించి డ్రంక్ అండ్ డ్రైవ్ అనుమానాస్పద వాహనాలను తనిఖీ చేయడం ద్వారా నేరాల నియంత్రణ కోసం అన్ని ప్రాంతాల్లోనూ ఏకకాలంలో విస్తృతంగా వాహనాల తనిఖీ చేపట్టడం జరిగింది. ఈ తనిఖీలలో స్వయంగా సీఐ తనిఖీలలో పాల్గొని సిబ్బందితో కలిసి ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. అతి వేగంగా ప్రయాణించే ద్విచక్ర వాహనదారులను, మైనర్ డ్రైవింగ్, త్రిబుల్ డ్రైవింగ్ చేసే వారిని పట్టుకుని జరిమానాలు విధించడం జరిగింది. శబ్ద కాలుష్యాన్ని సృష్టించే, ప్రజలకు ఇబ్బంది కలిగించే ద్విచక్ర వాహనాల సైలెన్సర్లను కలిగి ఉన్న వాహనాలను వెంటనే గుర్తించి ఆ సైలెన్సర్లను తొలగించడం జరిగింది. డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్, వాహనాలకు సంబంధించిన రికార్డులను క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. రికార్డులలో సక్రమంగా లేని వాహనాలకు జరిమానా విధించడం జరిగింది. వాహనదారులు నిబంధనలు, ముఖ్యంగా హెల్మెట్లు, సీట్ బెల్టులు, ఇతర భద్రతా నిబంధనలను పాటించేలా చూడడానికి ట్రాఫిక్ రూల్స్, రోడ్ సేఫ్టీపై వాహనదారులకు సీఐ అవగాహన కల్పించారు. ఈ తనిఖీలలో ఎస్ఐ భూమేష్, రమేష్, అనుష, పోలీస్ సిబ్బంది, స్పెషల్ పార్టీ సిబ్బంది పాల్గొన్నారు.
కాబట్టి ఇట్లాంటివి పెట్టుకోకండి, మీకే మంచిది కాదు. ప్రమాదం ఎట్లా వస్తుందో చెప్పలేము. కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా ఈ కాగితాలు పెట్టుకోవాలి, పోవాలి. తర్వాత మీ పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు. సిపి రామగుండం సార్ ఆదేశాల మేరకు D C P Peddapalli and A C P Godavarikhani sir పర్యవేక్షణలో గోదావరిఖని పట్టణం యందు ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది.
టిఎస్ టిఎస్ఎస్పి సిబ్బందితోని మన గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ ఆధ్వర్యంలో విస్తృత తనిఖీలు చేస్తున్నాము. ముఖ్యంగా ఈ తనిఖీలలో తాగి బండి నడపడాలు కానీ, తర్వాత నంబర్ ప్లేట్ లేని వెహికల్ను, అదేవిధంగా అంటే కాగితాలకు సంబంధించి వెహికల్కి సంబంధించిన కాగితాలు కానీ అవి చెక్ చేయడం, హెల్మెట్ అవేర్నెస్ కల్పించడం, వీటిపైన స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరికీ ముఖ్య గమనిక ఏంటంటే, ఎవరు కూడా కాగితాలు లేకుండా బండి డ్రైవింగ్ చేసేటప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు కాగితాలు లేకుండా ఎవరు బయటికి రావద్దు. అదేవిధంగా తాగి బండి నడపడం కానీ, లేకపోతే చిన్న పిల్లలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండని పిల్లలకు వెహికల్ ఇచ్చి నడిపించడం నడపడం కానీ, లేకపోతే ముగ్గురు ముగ్గురు పోవడం కానీ, సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, ర్యాష్ డ్రైవింగ్ కానీ వాటిపైన అవగాహన కల్పించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పోలీస్ సంబంధించిన ఎస్ఐలు, సిబ్బంది అందరం కూడా పాల్గొనడం జరిగింది.